అనంతాళ్వారులు పుష్పవనం పెంచితే శ్రీ వెంకటేశ్వర స్వామి రాత్రి వేళలో లక్ష్మీదేవితో తోటలో విహరిస్తూ కనిపించిన ప్రతి పువ్వును తెంపి అమ్మవారి తలలో పెట్టేవారు. ఒకరోజు అనంతాళ్వారులు ఎవరో పువ్వులు తెంపి వేస్తున్నారని కాపలా ఉండగా స్వామి లక్ష్మీదేవితో ఎప్పటలాగే విహరిస్తే అనంతాళ్వారులు స్వామిని పట్టుకోవటానికి ప్రయత్నించగా పారిపోయారు. అప్పుడు అమ్మవారిని తన ఉత్తరీయంతో గంధపు చెట్టుకు కట్టివేసి అమ్మవారి పాదాల వద్ద పడుకున్నాడు. తెల్లవారింది. ద్వారాలు తెరిచి అయ్యవారి వక్షస్థలంపై ఉండవలసిన అమ్మవారు లేరని అర్చకులు గగ్గోలు పెడితే శ్రీ వెంకటేశ్వర స్వామి అనంతాళ్వారులు తన తోటలో కట్టేశారని చెబితే అందరూ పరుగున వెళ్లి అనంతాళ్వార్లకు చెబితే ఆయన కన్నీటితో కూతురిని తీసుకుని వెళ్లి అల్లుడికిచ్చినట్లు బుట్టలో పువ్వులు వేసి అందులో కూర్చుండబెట్టి అయ్యవారి పాదాల వద్ద పెట్టగా మామగారు రండి అని వెంకటేశ్వర స్వామిచే నోరు విప్పి మాట్లాడి పిలిపించుకునే ఘనత అనంతాళ్వారులది.